Hi friends, welcome back to our channel. మీ అందరికీ ఒకటి చూపించాలనుకుంటున్నాను, వచ్చేయండి మరి చూద్దురుగాని. మీలో ఎంతమందికి ఈ చెట్టు గురించి తెలుసో, ఈ కాయల గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. మా సైడ్ అయితే వీటిని రాములక పండ్లు అని అయితే అంటాము. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకప్పుడు ఇవి కుప్పలు తెప్పలుగా చేన్లల్లా చిలకలల్లా మస్తు దొరికేది అనుకోండి. ఎక్కడ పని పోయినా కూడా మంచిగా ఏరుకొచ్చుకొని పులుసు పెట్టుకునేదబ్బా. అప్పుడు కానీ అవి మస్తు రెడ్గా ఉండేది, కానీ ఇవి ఎల్లో కలర్లో ఉంటున్నాయి. ఇప్పుడు మా ఇంటి ముంగటనే ఉన్నాయి అన్నమాట. ఒకసారి ఫోన్ చూస్తూ ఉంటే ఫోన్లో చూశాను నేను, రాములక పండ్లను కోసి అమ్ముతున్నారు. వాళ్ళకి ఎక్కడ దొరికినాయేమో కానీ అవి అసలు ఒకసారి ఒక దొరుకు పట్టుకొని మంచి వాటిని ఇత్తనం కాపాడుకొని వేసుకుంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇవి ఎర్రగా ఉన్నప్పుడు తింటే సూపర్ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటది. వీటిని సూప్ పెట్టుకొని అదే టమాటా చారు చేసుకొని తింటే అబ్బా నెక్స్ట్ లెవెల్ అండి. అసలు ఒక్కసారి ఊహించుకోండి ఎంత బాగుంటదో. మా అమ్మ వాళ్ళ బావి దగ్గరనైతే మంచిగా ఎప్పటికీ ప్రతి సంవత్సరం చెట్టు వేసేది అనమాట. ఆ చెట్టు నిండా మస్తు కాయలు కాసేది. మా అమ్మ తెంపుకొచ్చి టమాటా చారు చేస్తే మా వాడ మీద ఉన్న వాళ్ళందరూ పోసుకుపోయేది ఆ చారు కోసం. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you. Subscribe and like, comment. Bye bye.